అందరికీ నమస్కారము. నేను ఒక రాయచోటి 7వ వార్డు కౌన్సిలర్గా పనిచేస్తున్నాను. మన ఏరియా కొత్తపల్లి. కొత్తపల్లి అనేది మన మైనారిటీస్ ఏరియా. ఆ మైనారిటీస్ ఏరియాలో మేము పుట్టినాం, పెరిగినాం, ఆడనే డెవలప్ అయినాము. మనం అందరము ఒక కొత్తపల్లి అనేది మన అన్నదమ్ములు మాదిరిగా బతుకుతున్నాము. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ ఈ పొద్దు ఇఫ్తార్ విందు అనేసి మా అన్నగారు పెట్టినారు. ఈ పొద్దు మనం అందరూ సుఖాలు, అందరూ సంతోషం చూడాలని చాలా పుట్టి పెరిగినాం కాబట్టి ఒకరి విభేదాలు వద్దు మనకు అని చెప్పి అందరూ కలిసి మెలిసి చేయాలని ఈరోజు 4000 మందికి అన్నాలు పెట్టించినాం మేము. ఇంకా దేవుని దయతో ఇంకో సంవత్సరం ఇంకా పెద్దగా చేస్తామని కోరుతున్నాము. ఇంకోటి, మా అన్న ఈరోజు ఈ పరిస్థితుల్లో కూడా ఒక ఏరియా మన కొత్తపల్లిలో మంచి చదువు కావాలని, అరబీ నేర్చుకోవాలని మద్రసా నడుపుతున్నారు. ఇంకా రాని రోజుల్లో ఇంకా పెద్దగా చేసి అందరికీ దేవుని దయతో దేవుని భక్తి కలిగించాలని, అందరు చిన్న చిన్న పిల్లలు అరబీ నేర్చుకోవాలని కోరుతున్నాం మేము. అందరూ సుఖ సంతోషం ఉండాలి, బాగుండాలని కోరుతున్నాం. మా నాయనగారు చెప్పేది ఒకటే మాట, మీరు బతికిన రోజుల్లో నలుగురికి మంచి చేయండి, నలుగురితో సహాయం అడగకుండా నలుగురికి మంచి చేయాలని కోరుతున్నారు. మా నాయనగారి కోసం మనం అందరూ నలుగురం అన్నదమ్ములు ముందుకు వచ్చి ఏదాన్ని కూడా సిద్ధంగా మనం పనిచేస్తామని సంతోషంగా చెప్తున్నాం.